తితో ఉండాలి ఏ సమస్య రాకుండా ఏ సమస్యలు వచ్చినా కూడా ఒక మంచిగా సహ పరస్పరం సహకరించుకుంటూ ఒక వివాదాలు లేకుండా పోయే క్రమంలో ఉండాలని కోరుకుంటున్నాం మీకు మా సైడ్ నుంచి ఎప్పుడు కూడా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి ఏదైనా కూడా అందరం కూడా చట్టానికి అతిథిగా అతిథులుగా ఎవరు ఉండకూడదు చట్టానికి కట్టుబడి ఉండాల్సి ఉంటుంది అందరూ కూడా ఇది మీ తాపి మేస్త్రీ సంఘంలో ఇక్కడ ఈ దాంట్లో ఇలా స్వాతంత్ర దినోత్సవం ఇక్కడ ఎగిరేసుకున్నాడని ఒక అదృశ్యంగా భావిస్తున్నాం అన్ని ఉంటుంది మీరు ఏంటంటే కష్టాన్ని నమ్ముకొని పనిచేసేవాళ్ళు మీ కష్టాన్ని నమ్ముకొని ఇప్పుడు ఉంటారు కాబట్టి మీరు అందరు కూడా ఏంటంటే ఎటువంటి వివాదాలు కలుపుకుంటే అన్నీ కూడా పరిష్కరించుకున్నాం సమస్యలన్నీ కూడా పరిష్కరించుకున్నాం దానికి మా సైడ్ నుంచి పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి ఎటువంటి ఎందుకంటే యాది రూట అంటే పుణ్యక్షేత్రం ఈ పుణ్యక్షేత్రంలో ఎప్పుడు ఒక ఉన్నా కూడా ఒక దైవభక్తి పరంగా ఈ రకంగానే ఉండాలి తప్ప వేరే ఇష్యూ ఎటువంటి ఇష్యూస్ ఉండకూడదు అని చెప్పేసి మనం అదే దిశగా మనం దాన్ని ముందుకు తీసుకెళ్దాం ఓకే